నా పేరు వేణు సార్.
ఓకే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం టేకుల చెరువు గ్రామం సార్.
ఓకే.
కొన్ని రోజులుగా కాటన్ వేస్తున్న, కొన్ని సంవత్సరాలుగా వేస్తూనే ఉన్నాం. తర్వాత ఏంటంటే కామన్గా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కామన్గా ఏంటి సమస్యలు ఎదురయ్యే సమస్యలు ఏంటంటే పిండి నల్లి, పేనుబంక, తర్వాత పచ్చదోమ, తెల్లదోమ, ఇవన్నీ విపరీతమైన సమస్య. ఈ సమస్యతోనే చాలా ఎన్నో మందులు కొట్టాం కానీ ఇంతవరకు మాకు ఏ రిజల్ట్ అయితే ఏమీ కనిపించలేదు. తర్వాత పిక్సలిన్ వారిది hycott కొట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత దీంట్లోకి మళ్ళీ కొంచెం హైట్ రావడం, గ్రోతింగ్ కోసం కానీ మేము వాడితే hyryze అని ఇచ్చారు Pixelin వాళ్ళు. ఇది వాడిన తర్వాత అద్భుతమైన రిజల్ట్ అయితే మాకు కనిపించింది. కావాలంటే మేము చెప్పడం మాటల్లో చెప్పడం కాదు, చెట్టు చూస్తేనే అర్థమవుతుంది. ఇది దాదాపు నెల రోజుల మొక్క అంటే మ్యాక్సిమం ఎవరు నమ్మరు, కానీ నేను ఒక రైతుగా నేనే చెప్తున్నానండి, ఇది నెల రోజుల మొక్క. చాలా బాగా అద్భుతమైన రిజల్ట్ అయితే మాకు అనిపించింది. ప్రతి ఒక్కరూ ఈ Pixelin వారి మందులు అయితే నమ్మకంగా ఖచ్చితంగా వాడొచ్చు అని నా నమ్మకం, ఖచ్చితంగా నేను చెప్పగలను రైతుగా.